చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, అంటే లైక్ మేము వైజాగ్లో ఉన్నప్పుడు కలిసి షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళని. So I really like Pushpaka Vimanam, తన ఫస్ట్ ఫిలిం. సో నాకు ఈ ట్రైలర్స్, టీజర్స్ చూస్తున్నప్పుడు నాకు చాలా మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది. అంటే చాలా ఇన్నోసెంట్ లవ్ స్టోరీ, ఒక ఊరిలో లవ్ స్టోరీ. చాలా రోజులు అయింది కదా ఊర్లో లవ్ స్టోరీ చూసి అనిపించింది నాకు. అంటే it's been, మన తెలుగు ఇండస్ట్రీలో it's been, నేను లాస్ట్ టైం చూస్తుంది ఉయ్యాల జంపాలనుకుంటా. సో నాకు చాలా మంచి రియలిస్టిక్గా యాక్టర్స్ చాలా న్యాచురల్గా చేశారు. అంటే నాకు తన అదే అప్పుడు టీజర్ రిలీజ్ అయినప్పుడు ఆ శారీలు అమ్మడం చాలా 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 బాగా బాగా అనిపించింది. That was so cute. So అదే వెరీ అంటే సృజన్, లైక్ కంగ్రాట్స్ ఫర్, అంటే నాకు ప్రొడ్యూసర్ కూడా నువ్వే అని తెలిసింది. అంటే I know ఒక ఇలాంటి సినిమాని పులప్ చేయడానికి చాలా కష్టమండి. అంటే ఒక ఐడియా ఉంటుంది, ఒక సపోర్ట్, అంత పెద్ద సపోర్ట్ దొరకదు. సో తనకు తానే ప్రొడ్యూస్ చేసుకొని, తనకు తనే రైటింగ్ రాసుకొని, తనకు తనే డైరెక్షన్, తనకు తనే యాక్టర్స్ని పెట్టుకొని, it's not an easy job. Finally ఇమీడియట్గా రిలీజ్ దొరికింది తనకి. I'm so happy. Thank you Madhu Shalini గారు for encouraging this kind of films. So ఇలాంటి ఫిల్మ్స్ రావాలి అంటే డెఫినెట్లీ చాలా పాజిటివ్ వైబ్స్ అనిపిస్తున్నాయి నాకు. సో ఫ్రెష్ ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో డెఫినెట్లీ థియేటర్కి వెళ్ళి చూడండి సినిమా. సో ఓటీటీ వరకు వెయిట్ చేయకండి. So it will be a very good theatrical experience.